రైతులకు పీఎం కిసాన్ డబ్బులపై మోదీ సర్కార్ కీలక ప్రకటన. పీఎం కిసాన్ స్కీమ్కు సంబంధించి మోదీ సర్కార్ ముఖ్యమైన ప్రకటన చేసింది. అదేంటో వెంటనే తెలుసుకుందాం. రైతులకు కీలక అలర్ట్. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన స్కీమ్ గురించి దాదాపు అందరికీ తెలుసు. భారత ప్రభుత్వం అమలు చేస్తున్న పలు రకాల స్కీమ్స్ ఇది కూడా ఒకటి. అన్నదాతల కోసం ఈ పథకం తెచ్చారు. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పీఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటి వరకు అక్షరాల 4 లక్షల కోట్లు రైతులకు అందాయి. దేశవ్యాప్తంగా ఉన్న అన్నదాతలకు ఆర్థిక వెన్నుదన్నుగా నిలిచేందుకు ఈ నిధులను 21 వాయిదాలలో పంపిణీ చేశారు. ఈ విషయాన్ని కేంద్ర వ్యవసాయ శాఖ సహాయ మంత్రి రామ్నాథ్ ఠాకూర్ లోక్సభ వేదికగా అధికారికంగా ప్రకటించారు. ప్రభుత్వ లెక్కల ప్రకారం కోట్ల మంది రైతులు ఈ నగదును అందుకున్నారు. రైతుల ఆర్థిక అవసరాలకు తీర్చే లక్ష్యంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఫిబ్రవరి 2019న ఈ పథకాన్ని ప్రారంభించారు. వ్యవసాయ పనులకు అవసరమైన విత్తనాలు, ఎరువులు కొనుగోలు చేయడానికి ఈ సాయం ఎంతో ఉపయోగపడుతుంది. కేంద్ర రంగ పథకం కావడంతో దీనికి అయ్యే పూర్తి ఖర్చును భారత ప్రభుత్వమే భరిస్తుంది. సాగు ఖర్చులు పెరిగిన తరుణంలో ఈ నిధులు రైతులకు చిన్నపాటి ఊరటను ఇస్తున్నాయి. ఈ పథకం కింద ప్రతి అర్హత కలిగిన రైతుకు సంవత్సరానికి 6,000 రూపాయల చొప్పున నగదు లభిస్తుంది. ఈ మొత్తాన్ని ఒకేసారి కాకుండా 3 విడతలుగా విభజించి అందజేస్తారు. ప్రతి 4 నెలలకు ఒకసారి 2,000 రూపాయల చొప్పున రైతుల అకౌంట్లలో జమ అవుతాయి. ఇలా ఏడాది పొడవునా పంట చేతుబడికి అవసరమైన సమయాల్లో డబ్బులు అందేలా ప్రభుత్వ ప్రణాళికలు సిద్ధం చేసింది. గతంలో ప్రభుత్వ పథకాల అమలులో మధ్యవర్తుల బెడద ఎక్కువగా ఉండేది. దానిని నివారించడానికి పీఎం కిసాన్ కోసం పటిష్టమైన డిజిటల్ మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేశారు. దీనివల్ల పైసా కూడా పక్కదారి పట్టకుండా నేరుగా లబ్ధిదారుడికి చేరుతుంది. సాంకేతికత పరిజ్ఞానాన్ని వాడటం వల్ల పారదర్శకత పెరిగింది. అర్హులైన ప్రతి రైతుకు తమ వాటా అందేలా అధికారులు నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. ఈ పథకంలో చెల్లింపులన్నీ డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ DBT పద్ధతిలో జరుగుతున్నాయి. రైతుల ఆధార్ నెంబర్తో లింక్ అయిన బ్యాంకు ఖాతాల్లోకి నగదు నేరుగా బదిలీ అవుతుంది. ఆధార్ సీడింగ్ ప్రక్రియ వల్ల బోగస్ అకౌంట్లను ఏరివేయటం సులభమైంది. కేవలం నిజమైన సాగుదారులకు మాత్రమే ఈ లబ్ధి చేకూరుతుంది. ఈ విధానం వల్ల అవినీతికి ఆస్కారం లేకుండా పోయింది. లోక్సభలో అడిగిన ప్రశ్నకు మంత్రి స్పందిస్తూ రైతు సంక్షేమమే తమ ప్రాధాన్యత అని స్పష్టం చేశారు. కేవలం నిధులు ఇవ్వటమే కాకుండా విత్తనాలు చల్లే సమయానికి డబ్బులు అందేలా చూస్తున్నామని చెప్పారు. దేశవ్యాప్తంగా ఉన్న చిన్న సన్నకారు రైతులు ఈ పథకం ద్వారా ఎక్కువగా ప్రయోజనం పొందుతున్నారు. గ్రామ స్థాయిలో ఉన్న రైతులకు సైతం డిజిటల్ బ్యాంకింగ్ పట్ల అవగాహన పెరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన ఈ విప్లవాత్మక మార్పులు గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేస్తున్నాయి.
21 వాయిదాల నిరంతర పంపిణీ అనేది ప్రభుత్వ చిత్తశుద్ధికి నిదర్శనం. వ్యవసాయ రంగంలో స్థిరత్వం రావడానికి ఇటువంటి నగదు బదిలీ పథకాలు ఎంతో అవసరమని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. దీనివల్ల రైతులకు అప్పుల బాధ కొంతవరకు తగ్గుతుందని భావిస్తున్నారు. మున్ముందు ఈ పథకాన్ని మరింత మందికి చేరవేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈకేవైసీ వంటి పద్ధతుల ద్వారా అర్హతలను ఎప్పటికప్పుడు నిర్ధారిస్తున్నారు. సాగును లాభసాటిగా మార్చడానికి, రైతుల ఆదాయాన్ని పెంచడానికి పీఎం కిసాన్ ఒక కీలక సాధనంగా మారింది. భవిష్యత్తులో కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా ఈ ఆర్థిక సాయం కొనసాగుతుందని మంత్రి భరోసా ఇచ్చారు. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.